అందరూ సహకరించి కొంచెం డయాస్ని క్లియర్ చేయాల్సింది కోరుతున్నాం. ఎవరి పేరు పిలిస్తే వారు మాత్రమే ముందుకు వచ్చేలాగా మొదటగా ఎవరి పేరు పిలిస్తే వాళ్ళు వచ్చే.
56 వార్డు జనసేన పార్టీ నుంచి ఈరోజు మా వెస్ట్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో అంగా ప్రశాంతి గారి ఆధ్వర్యంలో మన సిటీ ప్రెసిడెంట్ అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారి సమక్షంలో 400 మంది పై చిలుకుతో పార్టీ కండువాలు కప్పుకొని పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. మా నాయకులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు నచ్చి ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో మా వార్డు మ్యాక్సిమం దిగువ మధ్య తరగతి వాళ్ళు ఉన్న, అంటే పేదవాళ్ళు దిగువ మధ్య తరగతి వాళ్ళు ఎక్కువ ఉన్న ప్రాంతం అండి. సో వెనుకబడిన ప్రాంతం. మా యొక్క ప్రాంతంలో పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలతో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని భావించి చాలామంది జన సైనికులు వీరమాల సహకారంతో 400 మంది పైచిలుకతో ఈరోజు కార్యక్రమం జాయిన్ అవ్వడం జరిగింది. ఏదైతే మా అధ్యక్షుల వారి సిద్ధాంతాలు, మనోభావాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా జయప్రదం చేస్తూ ప్రతి సామాన్యుడికి, ప్రతి కార్యకర్తకి మేము అండగా ఉంటూ ప్రతి సంక్షేమ పథకాన్ని వాళ్ళ ఇంటి వరకు తీసుకెళ్లి ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేసి పార్టీని బలోపేతం చేస్తామని తెలియపరుస్తున్నాం. మాకు ఈ అవకాశం కల్పించినందుకు మా వెస్ట్ ఇన్ఛార్జ్ అంగా ప్రశాంతి గారికి, అలాగే మా సిటీ ప్రెసిడెంట్ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారికి, మా గురువర్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారికి, అలాగే అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ భీమరశెట్టి రామ్కే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
63వ డివిజన్ నుంచి సుమారు 480 మంది జనసేన పార్టీలో చేరడం జరిగింది. వైసీపీ పార్టీ నుంచి ఈరోజు జనసేన పార్టీ సిద్ధాంతాలన్నీ కూడా నచ్చి, మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన నచ్చి ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారా ప్రజలకు మంచి చేయాలని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ నుంచి మరొకసారి స్వాగతం పలుకుతూ, ఈరోజు మా నగర అధ్యక్షులు వంశీకృష్ణ యాదవ్ గారి ఆధ్వర్యంలో కండువాలు వేయించి, నా ఆధ్వర్యంలో ఈరోజు జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి జనసేన పార్టీని నమ్మి వచ్చినందుకు, జనసేన పార్టీ ఏ విధంగా ముందుకు తీసుకొని వెళ్తుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ఈ జాయినింగ్స్ ముఖ్య కారకులైనటువంటి పెంటకోట శివ గారు 56వ డివిజన్ నుంచి ఈరోజు 400 మందితో ఈరోజు ఆయన జనసేన పార్టీ కార్యాలయంలో వచ్చి జాయిన్ అయినందుకు ఆయనకి జనసేన పార్టీ నుంచి ఒకే మాట చెప్తున్నాం. మిగిలిన పార్టీని చూశారు, ఒకసారి జనసేన పార్టీని చూడడం ద్వారా ఏ విధంగా ప్రజలకు మనం మంచి చేయగలం అన్నది మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారని ఆయనకు ఒక నమ్మకం కలిగించాం. అలానే ఆయన ఈరోజు ఏ పార్టీలో పదవులు ఆశించకుండా ప్రజలకి మంచి చేయాలన్న ఒక్క సిద్ధాంతంతో వచ్చారు. ఖచ్చితంగా ఆయన అనుకున్నది జనసేన పార్టీ ద్వారా జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, జనసేన కుటుంబంలో వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు.